సమాధి ద్వారము నుండి మన కొరకు ఆ రాయి ఎవడు పొర్లించునని ఒకరితో ఒకరు చెప్పుకొనుచుండిరి. వారు వచ్చి కన్నులెత్తి చూడగా రాయి పొర్లింపబడియుండుట చూచిరి. ఆ రాయి ఎంతో పెద్దది.
అది కలవరపడి సందేహము. ఏంటమ్మా సందేహము? వారు కోరికతో వచ్చారు, యేసుని చూడాలని వచ్చారు, యేసుని చూడాలి అని వచ్చారు, వచ్చి నిలబడ్డారు. నిలబడ్డ తర్వాత వారు ఆ స్పైసెస్ లేకపోతే యేసు ప్రభువుని అనాయింట్ చేద్దామని తీసుకొచ్చారు. పరిగెట్టుకుంటూ వచ్చారు, కోరికతో వచ్చారు, ఉదయకాలమే లేచి వచ్చారు. వచ్చిన తర్వాత సమాధి దగ్గర వారు నిలబడ్డ తర్వాత వారికి ఒక they are in a dilemma, వారు ఒక సందేహముతో ఉన్న రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. ఆ సందేహము ఏంటి అనగా, అక్కడ ఒక గొప్ప పెద్ద రాయి ఉండేది. యేసు ప్రభువుని సమాధి పెట్టి ఆ సమాధి దగ్గర ఒక పెద్ద ఆ రాయిని వారు ఆ పెట్టిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. అంత పెద్ద రాయి అక్కడ తెలుగులో రాయబడింది, అంత పెద్ద రాయి అక్కడ పెట్టారు. వీరు వచ్చి చూసేటప్పటికి ఆ రాయి ఏమైపోయింది? తొలగిపోయింది. They are in a dilemma. ఇంత పెద్ద రాయి ఏ రీతిగా తొలగిపోయింది? ఇంత పెద్ద రాయి ఏ రీతిగా తొలగిపోయింది? వాక్యం వింటున్న ప్రియులు గమనించవలసిన విషయం, మన జీవితంలో కూడా దేవుని మందిరంలోకి మనం వస్తాం, దేవుణ్ణి ప్రేమతో మనం వస్తాం, దేవుని పట్ల ప్రేమతో, దేవుని పట్ల ఆసక్తితో కోరిక కలిగి మనం వస్తాం. వచ్చిన తర్వాత జాగ్రత్తగా ఉండాలి. వచ్చిన తర్వాత ఏ రీతిగా అయితే నువ్వు దేవుని మందిరంలోకి వస్తున్నావో, నీ జీవితంలో నిస్పృహ, నిరాశ, నీ జీవితంలో కృంగుదల, లేకపోతే నీ జీవితంలో చెప్పుకోలేని సమస్య, లేకపోతే ఒక బాధతో, ఒక కోరికతో నువ్వు దేవుని మందిరంలోకి వస్తున్నావు. దేవుని మందిరంలోకి వచ్చి నువ్వు కూర్చున్న తర్వాత ఒక సందేహము, నీ సమస్యతో నేను వచ్చాను, ఈ సమస్య తీర్చగలడా? ఈ సమస్యతో, ఈ కన్నీరుతో నేను వచ్చాను, నా కన్నీరు తుడవబడుతుందా? లేకపోతే ఈ అనారోగ్యంతో నేను వచ్చాను, ఈ అనారోగ్యము స్వస్థపరచబడుతుందా? లేకపోతే నేను వచ్చాను, నా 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 జీవితంలో శాంతి సమాధానం లేదు, నేను దేవుని దగ్గరికి ఒక కోరికతో వచ్చాను, నా జీవితంలో శాంతి సమాధానము దేవుడు ఇయ్యగలడా? We come with a desire, but we sit in the sanctuary, we sit in the presence of the Lord with a dilemma, with a సందేహంతో మనం కూర్చుంటాం. చూడండి, అక్కడ దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే అక్కడ ఒక పెద్ద రాయి అక్కడ ఉన్నట్టుగా దేవుని వాక్యంలో మనం చూడగలం. ఆ రాయి ఏమైంది అనగా, క్రీస్తును మీరు ఆ స్త్రీలు నిలబడి ఉన్నారు అక్కడ, ఆ రాయి క్రీస్తును వీరిని వేరపరిచిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. A stone separated the Christ and this people. నీ నా జీవితంలో కూడా అదే రీతిగా అడుగుతున్నాను ఈరోజు, what stone is separating you from God?
ఎటువంటి రాయి నిన్ను దేవుని దగ్గరికి రావాలని, దేవుణ్ణి తెలుసుకోవాలని, దేవుణ్ణి నీ సొంత రక్షకుడిగా అంగీకరించాలని, what stone is stopping you? It may be a stone of guilt and shame. లేకపోతే ఆ రాయి క్రీస్తు దగ్గరికి వస్తానికి నాలాంటి పాపిని దేవుడు రక్షించగలడా, నాలాంటి వ్యక్తిని దేవుడు ప్రేమించగలడా, ఇటువంటి సమస్యను దేవుడు తీర్చగలడా అనే సందేహముతో ఆ రాయి ఉంది. ప్రభువా, this is the stone of unbelief. This is the stone of guilt and shame. This is the stone of fear. నా జీవితంలో భయం ఉన్నది. ఆ భయం అనే రాయి, అపనమ్మకం అనే రాయి, that has to be taken off. ఆ రాయి తొలగించబడాలి. ఆ రాయి తొలగించబడాలి. ఎటువంటి రాయి అయినా ఆ రాయి తొలగించబడాలి. ఈ స్త్రీలు వచ్చే ముందు అంత పెద్ద రాయి తొలగించబడ్డది. అంత పెద్ద రాయి తొలగించబడ్డది. ఆ రాయి ఎందుకు తొలగించబడ్డది అన్నదా, to show the power of Jesus Christ. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఈ సమయంలో ఏ రాయి అయితే నిన్ను క్రీస్తుని చూడకుండా, ఏ రాయి అయితే క్రీస్తుని తెలుసుకోకుండా, ఏ రాయి అయితే సందేహముతో నిన్ను ఆపివేస్తుందో, అలనాడు దేవుడు తొలగించిన రాయి ఈరోజు ఆ రాయిని తొలగించాలని ఆశపడుతున్నాడు.